इनका चूसी ब्रदर बैटर

మొన్న మీరు నందేరు కదా మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు టెల్ ఐఎమ్ నాట్ పొలిటికలీ అలైండ్ విత్ ఎనీ పార్టీ అండి నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు ఐఎమ్ న్యూట్రల్ టు ఆల్ పార్టీస్ నానే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను ఇట్ కుడ్ బి మై అంకుల్ పవన్ కళ్యాణ్ గారు మై లవ్ సపోర్ట్ ఇస్ ఆల్వేస్ దేర్ ఫర్ హిమ్ అండ్ లేదంటే నా ఫ్రెండ్ నంద్యూ రవి గారు అవ్వచ్చు లేదంటే రేపు మా మావయ్య గారు రెడ్డి గారు కావచ్చు లేదంటే రేపు మా బన్నివాస్ కావచ్చు ఎవరైనా కావచ్చు పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను అండ్ మై సపోర్ట్ విల్ బీ దట్ టు మై క్లోజ్ పీపుల్ అండ్ మీరు పర్టికులర్ అడిగిన దానికి నంద్యాల నంద్యాలని గురించి చెప్పాలంటే రవిశంకర్ రెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా గత పదిహేను ఏళ్ళుగా మంచి ఫ్రెండ్ అండ్ ఎప్పటినుంచో ఎప్పటినుంచో నేను ఒక మాట అనేవాడా బ్రదర్ మీరు ఎప్పుడైనా బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా నేను మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని నేను మాటిచ్చాను బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను ట్వీట్ పెట్టాను ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది అరే ఇలా మాటిచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఎలక్షన్లో ఆయన నుంచి నన్ను తెలిసింది అంటే నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా ఇలా వస్తారని నేను అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి అన్ని ఒక గుడ్ విల్ జస్టర్ కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను